నమస్కారం, విజయనగరం టుడే న్యూస్ కు స్వాగతం.
మరి మీ అందరూ కూడా సహకరించండి, ఆశీర్వదించండి, అభిమానించండి, నన్ను అత్యంత మెజారిటీతో గెలిపించండి. అది మన అందరి గెలుపుగా ఖచ్చితంగా నిలబడుతుంది. ఈరోజు నేను నామినేషన్ వేయడం అయితే నా స్వార్థం కోసమని ఎంత మాత్రం కాదు. మనందరి తాలూకు ఉనికి నిలబడాలి. ఏదైతే కుల మతాలకు అతీతంగా పేద బడుగు బలహీన వర్గాల వారు ఉంటారో వాళ్ళందరికీ కూడా మంచి సర్వీస్ అందించాలనే ఉద్దేశంతో నామినేషన్ వేయడం జరిగింది. కాబట్టి మరి మీ అందరికీ తెలుసు, 2014 నుంచి 2019 వరకు మన విజయనగరానికి ఎమ్మెల్యేగా ఉండి మీ అందరి మన్ననలు కూడా చూరగొనే విధంగా పరిపాలన చేసే అదృష్టాన్ని, అవకాశాన్ని మరి మీరు అందరూ ఇచ్చారు.